హాయ్, అందరికీ నమస్తే. నేను మీ Kusha Nayak. ఈరోజు భద్రాచలం రాములవారి టెంపుల్ చూపించబోతున్నా, రండి చూపిస్తా. గర్భగుడికి వెళ్ళే దారిలో మెట్లు 101 మెట్లు ఉంటాయి ఇవి.
విశిష్టత గురించి చెప్పు. కోరిన కోరికలు తీర్చేటోడు.
దర్శనం టికెట్ల కోసం వేచి ఉన్న భక్తులు. ఇది రాములవారి కళ్యాణం అప్పుడు మండపం. కళ్యాణం ఇక్కడే జరిపిస్తారు రాములవారిది. శ్రీ సీతారామచంద్ర స్వామి దేవస్థానం గర్భగుడి ఇది. భక్తులు గుడిలోకి వెళ్ళటానికి రెడీగా ఉన్నారు క్యూ లైన్లో. Queue line. Hanuman temple ఇది. రాములవారి గుడి, సీతారామ.
ఈ కిందికి దిగే మెట్లు ఇవి.
ఫోన్లు తీసేయాలండి, కింద పెట్ట.
రామచంద్ర స్వామి గారు గర్భగుడి ఎదురుగా హనుమాన్ టెంపుల్ ఇది. ఇది కిందికి దిగే మెట్లు ఇవి. ఆలయం నుంచి కిందికి వచ్చే మెట్లు. ఇది గోశాల. పూజలు చేసి దేవతలకు నైవేద్యాలను సమర్పించిన పుణ్యఫలం. ఏంటమ్మా ఇవి? సబ్బులు, షాంపులు అవే? ఐటీడీఏ ద్వారానా ఎట్లా?
Natural soaps.
ఓకే.
సార్.
అదే దేనికి సంబంధించిందనే ఈ soaps.
ఈ సోప్ సార్, ఇది మన Giri soap sir. Aloe vera shampoo, orange, papaya, turmeric, honey, aloe vera.
ఇదే భద్రాచలం టెంపుల్, రాముల వారి టెంపుల్. కన్స్ట్రక్షన్ పనులు ఏదో అవుతున్నాయి, మండపాల కోసం నడుస్తున్నవి.
మాడవీధులు. సరే అన్నగారు.
దాన్ని మెషిన్ పెట్టి కొలగొట్టి రోడ్డు విశాలంగా ఉండటం డెవలపింగ్ కోసం పనులు చేస్తున్నారు డిపార్ట్మెంట్ వారు.
ప్రజెంట్ టూరిజం హోటల్ భోజనం చేస్తున్నారు.
ఇవి డెవలప్మెంట్ నూతనంగా రోడ్లకు సంబంధించిన, షాపింగ్ సంబంధించిన వాటి కోసం ఈ పనులు నడుస్తున్నవి ఇవి. ఇది రాముల వారి టెంపుల్. నవగ్రహాలు పూజ చేసుకునే గుడి. సూర్య భగవానుడు పైన లోగో ఒకటి ఉంది. భద్రాచలం గుడి పై భాగాన ఈ టెంపుల్ ఉంటుంది, చిన్నవి. స్వామివారి చిన్న పల్లకి.
శివలింగం కనిపిస్తుందా? చాలా పురాతనమైన శివుని గుడి, శివలింగం. గర్భగుడి పక్కనే ఉంటుంది ఈ టెంపుల్, హైట్లో ఉంటుంది పైన. ఎప్పుడైనా వచ్చినప్పుడు చూడొచ్చు మీరు. భద్రాచలం రాముల వారి టెంపుల్. గుడి దగ్గర ఫొటోసు, స్వామివారి ఫొటోసు, పిల్లలు ఆడుకునేవన్నీ అమ్ముతూ ఉంటారు. అన్నీ షాపింగ్ ఉంటుంది ఇక్కడ. రాముల షాపులు ఉంటాయి ఇవి టెంపుల్ ముందే.
ఏం కావాలి?
పిల్లలు ఆడుకునేవి.
చాలు కావాలా?
వీడియో తీసి అన్ని పిల్లలు ఆడుకునే స్వామివారి ఫోటోలు అమ్మాయి ఇవన్నీ.
ఆ?
స్వామివారి లేడీస్ బ్యాంగిల్స్ అన్నీ. భక్తులు వచ్చినప్పుడు ఇక్కడ సంబంధించిన రెసిడెన్షియల్ డిలక్స్ హోటల్స్ ఉన్నాయి. కట్ట మీదకి వెళ్ళే దారి, అన్ని షాపులు ఉంటాయి. యోగానంద లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ఇది. కట్ట మీదకి వెళ్ళేటప్పుడు కనిపిస్తుంది, దర్శనం చేసుకోవచ్చు. కట్ట మీదకి వెళ్ళే మెట్లు అవే. కట్ట మీదకి వెళ్ళే దారి, గోదావరి గట్టు మీదకి వెళ్ళే దారి.
ఇది కట్ట మీద మనం రాములవారి గుడి దగ్గరలో గోదావరి ప్రవహిస్తుంది. గోదావరి కరకట్టు మీద ఉన్నాము. టెంపుల్ మొత్తం చూపించాను. ఇది గోదావరికి సంబంధించిన కట్ట, కరకట్ట. ఇంకా పనులు నడుస్తున్నాయి. అక్కడ కొద్దిగా చూశాము మేము. ఇప్పుడు మేము గోదావరి చూపిస్తా. రెండో ప్రమాద హెచ్చరిక జారీ చేశారు గవర్నమెంట్ వారు. గోదావరి ఫుల్ వస్తుంది. ఒకసారి గోదావరి చూపించారు. గోదావరి అది ప్రవహించే గోదావరి ఇది. ఇది గోదావరి కరకట్ట. ఇది గోదావరి ప్రవహిస్తుంది. భక్తులు మొక్కులు చెల్లించేది అక్కడ. అందరికీ బాయ్. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో పెట్టండి. బాయ్, అందరికీ నమస్తే. మరి మళ్ళీ మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను.